VV Vinayak రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈయన సినిమాల గురించి కొన్ని షాకింగ్ కామెంట్స్ కూడా చేశారు. ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో సినిమాలకి ఓటీటీలు ఎనిమీస్గా మారాయి. ఒకప్పుడు నాటకాలకు సినిమాలు శత్రువులుగా మారగా ఇప్పుడు మాత్రం సినిమాలకి ఓటీటీలు ఎనిమీస్గా అయ్యాయని ఆయన చెప్పారు. ఒక సినిమా హిట్ అయితే ఆ సినిమా సక్సెస్లో డైరెక్టర్లకు చిన్న భాగం మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కానీ ఒక సినిమా ఫ్లాప్ అయితే మాత్రం ఆ తప్పు మొత్తం డైరెక్టర్ల పైన వేస్తున్నారు. ఒక సినిమా డైరెక్టర్ ఇష్ట ప్రకారం తెరకెక్కదు. ఆ సినిమా హీరో హీరోయిన్లు అండ్ మిగతా టెక్నీషియన్లకు కథ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళందరికీ నచ్చినప్పుడే సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుంది. అందరికీ నచ్చిన ఆ సినిమా ఫ్లాప్ అయితే కనుక డైరెక్టర్ పైన తప్పు వేస్తున్నారు అంటూ చెప్పుకొచ్చాడు. గతంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా యాక్ట్ చేసిన ఆచార్య సినిమా విషయంలో కూడా క్యాస్ట్ మొత్తం డైరెక్టర్ చెప్పినట్టు మేము చేశాము, ఈ సినిమా ఫ్లాప్ అవడంలో తమ పాత్ర ఏమాత్రం కూడా లేదంటూ చెప్పారు. రీసెంట్గా ఇదే విషయం గురించి vvvinayak మాట్లాడడంతో మరోసారి వివాదం క్రియేట్ అయ్యింది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.